Mancherial bypass రోడ్లో ఏం జరుగుతుంది? అక్రమాలతో పాటు డ్రగ్స్ అడ్డాగా మారుతుందా? అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా, దాడులకు నిలయంగా తరచు బైపాస్ రోడ్ వార్తల్లోకి ఎందుకు ఎక్కుతుంది? గత 3 రోజుల క్రిందట మంచిర్యాల పట్టణంలోని బైపాస్ రోడ్లో జరిగిన గ్యాంగ్ వార్లో 5గురు నిందితులను మంచిర్యాల పట్టణ పోలీసులు అరెస్టు చేశారు. మంచిర్యాల ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఏసీపీ ప్రకాష్ మాట్లాడుతూ, ఈ నెల 23వ తేదీన రాత్రి 12:30 బైపాస్ రోడ్లో ఓ ఇంటి ముందు పరస్పరం 2 గ్యాంగులు కత్తులు, కర్రలతో దాడికి పాల్పడ్డారని తెలిపారు. ఈ గ్యాంగ్ వార్లో ఇద్దరు నిందితులు తీవ్రంగా గాయపడడంతో హాస్పిటల్కు తరలించామని తెలిపారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడంతో రెండు వర్గాల మధ్య పాత కక్షలతోనే ఈ దాడులు జరిగినట్లు గుర్తించామని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత జగన్మోహన్ రావుకు సంబంధించిన అనుచరులు అయిన సంజుకు బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగానికి చెందిన గడప రాకేష్ అనే వ్యక్తికి పాత కక్షలు ఉండడంతో ఈ దాడి చేశారని నిందితులు అంగీకరించారని తెలిపారు. ప్రధాన నిందితులైన గడప రాకేష్ పరారీలో ఉన్నాడని, అరెస్టు చేసేందుకు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశామని, త్వరలోనే పట్టుకుంటామని ఏసీపీ ప్రకాష్ తెలిపారు. గతంలో కూడా ఇరు వర్గాలపై కేసులు ఉన్నాయని తెలిపారు. మంచిర్యాల పట్టణంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చోటు చేసుకోకుండా పెట్రోలింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ప్రజలకు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. నిందితుల వద్ద నుండి ఒక కత్తి, కర్రలను స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ యువ నాయకుడు గడప రాకేష్ ఆధిపత్యం చెలాయించగా, కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్మోహన్ రావు అనుచరుడు సంజు ఏకంగా గడప రాకేష్పై గత కొద్ది నెలల క్రితం దాడి చేశాడు. ఇప్పటికైనా పోలీసులు జోక్యం చేసుకుని శాంతి భద్రతలు కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ సమావేశంలో పట్టణ సిఐ బన్సీలాల్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తేదీ 23 అర్ధరాత్రి అంటే 24 అందాజ 12:30 గంటల రాత్రి 12 గంటల ప్రాంతంలో బైపాస్ రోడ్లోని జగన్మోహన్ రావు కాంగ్రెస్ లీడర్ యొక్క నివాసం, ఆఫీస్ కమ్ రెసిడెన్స్ పనిచేసే వాళ్ళ ఆఫీసులో పనిచేసే వాళ్ళ సూపర్వైజర్ అనుచరుడైన సంజు, మేరా సంజు అతన్ని చంపాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళిక వేసుకొని అర్ధరాత్రి సమయంలో కత్తులు మరియు కర్రలతో దాడి చేసిండ్రు అతనిపైన. ఈ కేసులో దాదాపు ఇప్పుడు మేము ఒక 5గురి సభ్యులని, దాంట్లో పోయిన వాళ్ళని 5గురి సభ్యులని ఈరోజు రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళు అంటే హైదరాబాద్ పారిపోతున్న క్రమంలో దొరకబట్టి మేము ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని విచారిస్తే ఇదంతా చెప్పడం జరిగింది. మంచిర్యాలకు చెందిన గడప రాకేష్ గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్లో పనిచేస్తూ ఉన్నాడు. ఆ లీడర్గా, యూత్ లీడర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇతను, ఇతని అనుచరులు గతంలో కూడా చాలా రకాలైన నేరాలకు పాల్పడడం జరిగింది. ఈ పాల్పడే క్రమంలో గత సంవత్సరం 28/9/2023 నాడు అదే ప్లేస్కు పోయి వాళ్ళని కొట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇతను ఆ కొట్టిన తర్వాత 5వ నెలలో 6వ నెలలో ఈ ఆధిపత్య పోరులో గడప రాకేష్ని కూడా ఈ సంజీవ్ కొట్టడం జరిగింది.
June 2.
Sanjeev అదే కొట్టడం జరిగింది. దాంట్లో కూడా గడప అతని సంజీవ్ పైన కేసులు చేయడం జరిగింది. సో ఇది జరిగిపోయిన క్రమంలో వీళ్ళు ఈ ఉనికిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ గడప రాకేష్ మరియు అతని స్నేహితుడు సంపత్ 8 కేసులు ఉన్నాయి. ఒక మర్డర్ కేసు కూడా ఉంది శ్రీరాంపూర్లో. రౌడీ షీటర్ ఇతను ప్లస్ ఈ ఏదైతే గడప రాకేష్ అతని మీద కూడా 6 కేసులు ఉన్నాయి. 6 కేసులు ఉన్నాయి. సో వీళ్ళు వీళ్ళ అనుచరులైన దాదాపు రాకేష్ అనుచరులు విశాల్, సద్దాం, పున్నం, అన్వర్, కుంట శ్రీధర్, కాసు హరీష్, ఎలియా శశి, అదేవిధంగా సంపత్ అనుచరులు ఇందారంకు చెందిన రమేష్, మంచిర్యాలకు చెందిన రుద్ర తేజ, జ్ఞానేశ్వర్, అన్నమయ్య, ప్రవీణ్, పంగ శ్రీధర్, చంటి, ఉడతల అజయ్, సేతు, తోలవాగు సలీం, వీళ్ళందరూ కలిసి ఇది ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఏంటంటే గతంలో మనము ఎక్కడైతే పోయి కొట్టినామో అక్కడ కొట్టిన తర్వాత వీళ్ళకు ఒక ఇమేజ్, అంటే సొసైటీలో ఓహో వీళ్ళు మీరేమనుకున్నా కానీ అది రౌడీలు అనుకుంటామా, బాయి సాబ్ అనుకుంటామా, ఇట్లా అట్లా చేసి అలా ఉనికి కాపాడుకోవడం జరిగింది. సో ఈ క్రమంలో వీళ్లకు వాళ్లకు ఒకసారి గొడవ అయిన తర్వాత వీళ్ళు ఈ సంపతు, గడప రాకేష్ మరి వీళ్ళందరూ, ఈ గడప రాకేష్ ఏంటంటే ఇక్కడ లేకుండా అతను హైదరాబాద్ పోయి అతను ఇక్కడ వీళ్ళ అనుచరులకి, సంపత్తికి తల ఇప్పుడు నేను చదివిన అందరి అనుచరులకి ఫోన్లు చేసుకుంటా మీరు ఒక ప్లాన్ చేయండి, ఎట్లన్నా మనము మళ్ళీ రిగైన్ కావాలి, రిగైన్ కావాలి అని అంటే మనము అక్కడ ఇంతకుముందు ఎట్లా అయితే మనము దాదాగిరి చేసినామో అదే సేమ్ రావాలని అంటే మనం ఏదో ఒకటి చెయ్యాలనే ఉద్దేశంతో వీళ్ళు ఒక 2-3 సార్లు అక్కడ ఏది గద్దెరాగేడులో ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ కలిసి పెట్టుకున్న తర్వాత మనల్ని ఎవరైతే కొట్టినారో, ఈ సంజయ్ ఎవరైతే ఉన్నారో అతన్ని ఎట్టి పరిస్థితుల అతన్ని లేకుండా చేస్తేనే మనము ఉనికి కాపాడుకున్నట్టు అవుతుందనే ఉద్దేశంతో మొన్న 23, 24 అర్ధరాత్రి వీళ్ళు అతన్ని చంపడానికి జగన్మోహన్ రావు ఇంటికి పోవడం జరుగుతుంది. సో ఆ క్రమంలో ఆ కొట్టడానికి పోయే క్రమంలో ఇద్దరు పోయి వీళ్ళు అక్కడ ముగ్గురు ఉంటారు, సంజీవ్ ప్లస్ అలా తోటమాలి, అబ్దుల్ అఫ్రోజ్, వాచ్మెన్ దోమల శంకరయ్య, వాళ్ళకు కూడా ఇంజురీస్ అయినాయి. ఆ తర్వాత ఈ పెనుగులాటలో వీళ్ళు జ్ఞానేశ్వర్ అండ్ రుద్రతేజ కూడా ఇంజురీస్ కావడం జరిగింది. ఈ ఇంజురీస్ కావడం జరిగింది. దీంట్లో ఇప్పుడు ఈ కేసులో ఎవరైతే సంజీవ్ని చంపడానికి అదే ప్లేస్కు పోయి అక్కడ మనము అటాక్ చేసినట్టయితే సేమ్ మళ్ళీ పాత స్టైల్లో మనము చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇదంతా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఇన్సిడెంట్ జరిగింది. దాంట్లో మేము ఈరోజు అందులో పాల్గొన్న అంటే ఇద్దరు దగ్గరికి పోయి అతను చంపడానికి పోతుంటే వాళ్ళు రిటాలియేట్ చేస్తే ఆ పెనుగులాటలు వాళ్ళకి దెబ్బతైనా మిగతా వాళ్ళందరూ ఇదంతా చూసి పారిపోవడం జరిగింది. దీంట్లో పాల్గొన్న వాళ్ళందరూ వాళ్ళ మీద ఉన్న కేసులు ఇప్పుడు మేము ఈ ఐదుగురిని మేము ఇప్పుడు పంపుతూ ఉన్నాము. దీంట్లో ఇలాగా
ఎస్. ఇంకా
ఇది ఇప్పుడు ఐదుగురిని పంపుతూ ఉన్నాం మేము. దాంట్లో మీ
శ్రీధర్, ఇంకా శ్రీధర్,
కుంట శ్రీధర్ ఒకరు, నగేషు, అన్వర్,
నగేష్, అన్వర్, పున్నం,
పున్నం ఒకరు, సద్దాం, ఐదుగురిని మేము ఇప్పుడు పంపుతూ ఉన్నాం.
సద్దాం.
మిగతా వాళ్ళందరూ అబ్స్కాండింగ్ ఉన్నారు. వీళ్ళు ఈ గ్యాంగ్లో ఎవరైతే ఉన్నారో ఈ మంచిర్యాల పట్టణంలో దాదాపుగా ఇప్పుడు గడప రాకేష్ మీద 6 కేసులు ఉన్నాయి, పోచంపల్లి సంపత్ పైన 8 కేసులు ఉన్నాయి, ఇందులో ఒక మర్డర్ కేసు కూడా ఉంది, ఏది శ్రీరాంపూర్లో అయిన మర్డర్ కేసు. కుంట శ్రీధర్ పైన 5 కేసులు ఉన్నాయి, విశాల్ పైన 3 కేసులు ఉన్నాయి, పంగ శ్రీధర్పై 5 కేసులు ఉన్నాయి, ఉడత అజయ్పై 2 కేసులు ఉన్నాయి, మామిళ్ళ సేతుపై 3 కేసులు, మూకనపల్లి శశిధర్పై 2 కేసులు, జ్ఞానేశ్వర్పై 5, రుద్రతేజపై 1 కేసు, అన్నమయ్యపై 1 కేసు, కుర్మ ప్రవీణ్పై 1 కేసు, చంటిపై 3 కేసులు, తొలవాగు సలీంపై పలు కేసులు ఉన్నాయి. ఇట్లా వీళ్ళు తర్వాత వీళ్ళ మీద ఇప్పుడు పోచంపల్లి సంపత్ మీద శశి, రమేష్, పంగ శ్రీధర్, చంటీలపై రౌడీ షీట్లు కూడా ఉన్నాయి. ఎవరి అయితే లేవో 2 కేసుల కన్నా ఎక్కువైనాయి, 2 కేసులు అంతకన్నా ఎక్కువ అయినట్టయితే వాళ్ళందరి మీద కూడా రౌడీ షీట్లు చేయడం జరుగుతుంది కంపల్సరీ. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, దయచేసి ఇలాంటి అంటే నీ మీద నాకు, నా మీద నీకు అని చెప్పి వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద చేసుకుంటూ పోతే ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. దయచేసి ఎంతటి వారైనా, అది ఏ అఫిలియేషన్ ఉన్నా కానీ చట్టం ముందు అందరూ సమానమే. ఒకవేళ చట్టాన్ని వాళ్ళ చేతులకి ఇలానే తీసుకుని వాళ్ళ ఇష్టానుసారం చేస్తామనంటే తప్పకుండా చట్టరీత్యా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంటుంది. కంపల్సరీ వాళ్ళ మీద రౌడీ షీట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది. ఇక్కడ నుంచి ఎవ్వరు కూడా ఏ ఒక్కరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకున్నట్టయితే వాళ్ళ మీద తప్పకుండా మేము కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఇతను ఇప్పుడు ఈ గడప రాకేష్ అయితే ఏదైతే అక్కడ ఉండి నడిపిస్తూ ఉన్నాడో, సో అతను ఇప్పుడు పరారీలో ఉన్నాడు. అతని మీద కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాని గురించి కూడా టీములు తిరుగుతూ ఉన్నాయి. అది అయిన తర్వాత మేము చూస్తూ ఉన్నాం. Thank you very much.